వాల్మీకి సేవాదల్ పార్లమెంట్ అధ్యక్షుడు బుల్లెట్ లింగమయ్య ఆధ్వర్యంలో శుక్రవారం అనంతపురం జిల్లా కార్యాలయంలో విలేకరుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తాడిపత్రి కులాయమ్మకు చెందిన భూమి అనంతపురం జిల్లా గుత్తి అనంతపురం హైవే రోడ్లో సర్వే నంబర్ 164C 165Cలో ఉన్న 2 ఎకరాల 80 సెంట్ల భూమిని మూసివేసి రామయ్య తమ్ముని కొడుకు అమరేంద్ర వారు దౌర్జన్యంగా ఆన్లైన్లో గత ప్రభుత్వం ఎక్కించుకోవడం జరిగిందని, ఆ భూమి రిజిస్టర్ ఒకరి పేద మీద ఉంటే మరొకరు ఏ విధంగా ఆన్లైన్ చేయించుకుంటారని ప్రశ్నించారు. పేద ప్రజల వాల్మీకి భూములను బడా బాబులు ఆర్థిక బలంతో ఆన్లైన్ చేయించుకోవడం సరైనది కాదని సూటిగా హెచ్చరించారు. ఒక్కొక్కసారి ఒక్కో విధంగా డబ్బులు ఇస్తామని చెప్పి ఆన్లైన్ ఎక్కించుకోవడం తప్పైంది. చెప్పి కూడా దాన్ని పట్టించుకోకపోవటం, మరోసారి అడిగితే ఈ భూమి వారిని కొల్లాయమ్మ వారు కుటుంబ సభ్యులను భయభ్రాంతులకు గురి చేస్తూ మీకు ఇష్టం వచ్చిన వారితో చెప్పుకోండి చెప్పడంపై తీవ్ర స్థాయిలో ఆవేదన తెలిపారు.
మీడియా మిత్రులందరికీ ఈరోజు ప్రెస్ మీట్ 164C 165C ఇది పుల్లాయమ్మ పేరు మీద ఉంది. గుత్తి అనంతపురం దగ్గర ఈ ల్యాండ్ హైవే పిట్టు. ఇది రామయ్య, మాసినేని రామయ్య ఇది ఆన్లైన్ చేపిస్తున్నాడు. రిజిస్టర్, ఒరిజినల్ రిజిస్టర్ పుల్లాయమ్మ పేరు మీద ఉంది. ఆన్లైన్ ఎట్లా చేపించుకుంటాడు? ఇది ఎంఆర్ఓ గారికి మేము చెప్తున్నాం, సార్ మీరు రిజిస్టర్ కుల్లాయమ్మ పేరు నుండి ఆన్లైన్ మీరు ఎట్లా ఎక్కిస్తారు, ఏ అధికారంతో ఎక్కిస్తారు, డాక్యుమెంట్ లేని మీరు? మేము ఇదే అడుగుతున్నాం. ఇలాంటి అధికారుల్ని మీరు రిజిస్టర్ ఎవరిది, పట్టా ఎవరిది చూసుకొని ఆన్లైన్ చేయాల సార్ మీరు. మేము దయచేసి ఈ విషయము పై ఆఫీసర్లకు అందరికీ తెలియజేసినాము. ఆయన మాసినేని గ్రాండ్ రామయ్య ఏమంటారంటే, ఊరిక అడ్డం తీసుకుపోయి మేము కోర్టుకు వేసినాం, వాళ్ళకు వస్తే వాళ్ళకు ఏ పని చెయ్యొద్దండి అని అందరితో మొత్తం సర్వేర్తో, మండల సర్వేర్తో, ఎంఆర్ఓ గారితో అందరినీ ఫోన్లు చేసి భయపడిస్తున్నాడు. ఇది న్యాయం కాదు, మేము ఓర్చుకోం. ప్రజా కుల సంఘాలన్నీ మొత్తం అన్నీ ఒకటవుతున్నాయి. మొత్తం రామయ్య ఇంటి దగ్గర ధర్నాకు సిద్ధం అవుతున్నాము. ఆయన వచ్చి ప్రజాసేవతో కుల్లాయమ్మతో వచ్చి ఏమన్నా మాట్లాడుకొని ఆమె ఆన్లైన్లో తీసేసి కుల్లాయమ్మ పేరు మీద ఆన్లైన్ చేయవలసిందిగా మేము కోరుకుంటున్నాం. లేదంటే అతను ఇంటి ముందు, రామయ్య ఇంటి ముందే పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకుంటారని వాల్మీకి సంఘాలు మొత్తం ప్రజా సంఘాలన్నీ ఒకటే చెబుతున్నాం మేము. మీకు ఇదే అయ్యా మేము చెప్పేది ఒకటే, మేము చిన్నోళ్ళు, మీరు పెద్ద పేరు చెప్పుకొని ఎన్నో దౌర్జన్యాలు చేసినావు, చాలా మోసాలు చేసినావు. అనంతపురంలో ఎంతమంది ఫ్రాడ్ చేసినావంటే అంత చేసావు. మాకు అదంతా అవసరం లేదు. నువ్వు ఎన్నైనా మోసాలు చేసుకో, మాకు అవసరం లేదు. మా కుల్లామె పేరున్న మా వాల్మీకుల మీద భూమి గుంజుకోవడం చాలా అన్యాయం. పబ్లిక్గా ఇది పబ్లిసిటీగా మోసం చేశాను. దీనికి అంత అధికారులు అందరూ స్పందించినారు. మేము మీ ఇంటి ముందర పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకోవడానికి మేము ఈ నెలలో, ఈ వారంలోనే మీరు ఇంటి ముందర దిగుతున్నాం.
స్టాప్ చేయి.